గద్దపాక గ్రామ శివారులో సర్వే నంబర్ రెండు వందల నలభై నాలుగు బై ఏ బై వన్లో ఇరవై ఒక్క గుంటల భూమిని అన్యాయంగా తనకు తెలియకుండా తాటిపాముల లింగమూర్తి నమోదు చేసుకున్నందున అట్టి దానిని రద్దుపరచి తగు న్యాయం చేయాలని ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్లోని ప్రజావాణిలో ఫిర్యాదు చేశాడు తాటిపాముల తిరుపతి.
గద్దపాక విలేజ్, కేశవపట్నం మండలం, కరీంనగర్ డిస్టిక్. నా పేరు తాటిపాముల తిరుపతి, సన్నాబ్ రాజమల్లు. మా నాన్నకు ముగ్గురం కొడుకులం. అతను నడిపన్న వచ్చేసి లింగమూర్తి. అతను ఏంటంటే మా తాత ల్యాండ్ ఎకరా ఇరవై గుంట, మనిషికి ఇరవై గుంటలు పహానీలల్లో ఉన్నది. ఆల్రెడీ నేను మండలం ఏం చేసిన అంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో పహానీలు ఇది పట్ట కాలేదు, మాకు మా ఎవరి భూమి వాళ్ళకే ఉన్నది అని రిజిస్ట్రేషన్ చేయాలి, అమ్మలేదు అని చెప్పి మేము పిటిషన్ ఇచ్చాం ఎంఆర్ఓకు. ఎంఆర్ఓకి ఇచ్చిన తర్వాత పదిహేడు పద్దెనిమిదిలో మేము ఇస్తే పంతొమ్మిదిలో ఎంఆర్ఓ అని రాజలింగం అని కొట్టిండు. పట్ట ఇచ్చినాక పద్దెనిమిది పదిహేళ్ళు ఇచ్చిన తర్వాత కొట్టిండు. ఎందుకు కొట్టినాం, ఎట్లా కొట్టినాం అంటే సమాధానం చెప్పలేదు. ఏమన్నా తిప్పుడు లేకర్ పైసలు పైసలు తీసుకున్న వాళ్ళకే వత్తాసు పలుకుంటా నన్ను రేపు మాపు అని చేశారు. ఇప్పటికి సుధా కలెక్టర్ ఆఫీస్కి ఒక మూడు సార్లు ప్రజావాణులు ఇచ్చిన, రెండు సార్లు వితౌట్ పిటిషన్లు ఇచ్చిన. ఆ పిటిషన్లు సుధా మండలం పోయినాయి. మండలం పోతే అక్కడ పిటిషన్లు వచ్చినాయంటే అవి తెలియదు, మాకు దొరకలేదు, రాలేదని వాళ్ళు దబాయిస్తారు. ఏమన్నా అంటే బెదిరిస్తారు, ఇది అదని చెప్పి. మొన్న సుధా ప్రజెంట్లీ మేడం ఏమన్నదంటే ఎంఆర్ఓ మేడం, నీ భూమి నీకు వస్తుంది, మీ తాతది కాబట్టి అని చెప్పి వారం పది రోజుల కింద చెప్పింది. చెప్పిన తర్వాత మరి మళ్ళీ నాకు ఫోన్ చేస్తాను చేయలేదని చెప్పి పోతే మళ్ళీ ఏమన్నదంటే నువ్వు నువ్వు అమ్మిన మాట ఇది అంటే నీ అమ్మిన పేపర్లు ఉంటే తీసుకురా మేడం అంటే నాకు తెలియదు, నువ్వు ఏమైనా వేసుకోపో అని చెప్పి నన్ను తిరస్కరించింది. మళ్ళీ ఇవాళ ఈ ఎనిమిదో తారీఖు ఏ తొమ్మిదో నెలల పిటిషన్ ప్రజావాణులు ఇద్దామని మేడంకి వస్తే అసిస్టెంట్ కలెక్టర్ కలెక్టర్ మేడం ఇది పరిష్కరించమని చెప్తే పరిష్కారం అక్కడ కాదు మేడం, నా పరిస్థితి గిట్ట ఉన్నదని చెప్తే ఇది ఇస్తారు, నేను తిరగలేక వశపడతలేదు, రోజు కూలి వారి నేను, నాకు భూమి ఇరవై ఒక గుంట, ఇరవై గుంట పానీల సుతం సపరేట్గా ఉంది ఇరవై గుంట. ఆ ఇరవై గుంటకే రిజిస్ట్రేషన్ అతను చేసుకున్న దొంగతనాన్ని మేము పట్టగొట్టద్దని చెప్తే రెండు వేల పద్దెనిమిదిలో దాకా మేమే కబ్జాలు ఉన్నాం. ఇది ఈ ఉన్న బాబా భూమిని ఇవ్వద్దు అని చెప్పి చేస్తే దాన్ని ఏం చేసారంటే తెలియకుండా నేను తెలవాలి, రిజిస్ట్రేషన్ అది ఉంటాయి కదా సార్, ఇది ఈ పేపర్ చూస్తాం అతనికి పట్ట కొట్టింది. పట్ట కొట్టినాక ఏమైందంటే ఆయన పట్ట ధరణిలో అయింది అన్నారు. ధరణిలో అయింది, ఇక భూభారతి వస్తుంది, రేపు వస్తే మాపతం చేసుకుంటా ఎంఆర్ఓలు మారుతారు. ఎనిమిది మంది ఎంఆర్ఓలు మారారు, ముగ్గురు ఎంఆర్ఓలు ఆపారు ఫస్ట్ ఇచ్చినప్పుడు, ఏది ఇది కొట్టద్దు అని చెప్పి ఇచ్చినప్పుడు నాలుగో ఎంఆర్ఓ రాజలింగం అని ఆయన చేసిండు అనేది ఇది ఇలా నిర్ధారణ అయింది. అది రెండు వేల పంతొమ్మిదిలో. ఇది నా భూమి నాకు రావాలి, ఇది రిజిస్ట్రేషన్ కాదు, నా మా తాత ల్యాండ్, ఇది మా నాన్నది కాదు సంపాదించింది. ఆల్రెడీ ఎవరిది వాళ్ళకి ఇరవై గుంటలు, మనిషికి ఇరవై గుంటలు రాసి ఉన్నాయి పానీలల్లా. ఇవన్నీ చూచుద్దాం పట్టగొట్టిర్రు. ఎంఆర్ఓ అని అడిగితే మాకు తెలియదు, ఇప్పుడు ఇప్పుడున్న ఎంఆర్ఓ అంటే మొన్న పది రోజుల కింద చేస్తా నీ భూమి నీకు వస్తా అన్నారు. తర్వాత మళ్ళీ పది రోజుల తర్వాత పోతే అతను వచ్చిండు అమ్మిన వాట అది ఇది అని చెప్పి పైసలు తీసుకొని నన్ను ఈ పరిస్థితిలో వేధించి పంపించారు. పంపితే మళ్ళీ నాను ప్రజావాణికి రావడం జరిగింది. ఏది సమస్య తీరక పరిస్థితి అది.